ఆహా, ఆకలేసేస్తుంది. భయ్యా, ఒక ప్లేట్ panipuri ఇవ్వా?
It's the motherfucking D O double G. It's the motherfucking D O double G.
ఎంత అయింది?
ట్వంటీ అన్న. చేంజ్ లేదన్నా.
నా దగ్గర టూ హండ్రెడే ఉంది.
లేదన్నా, ఇప్పుడే తీసాము ఓ షాపు.
మ్మ్, ఇప్పుడు ఎలా? Excuse me, two hundred change ఉంటే ఇవ్వరా? panipuri బండి ఆయనకి ఇవ్వాలి, నా దగ్గర చేంజ్ లేదు. టూ హండ్రెడ్ చేంజ్ అంటే ఇస్తారా?
నా దగ్గర లేవు. కావాలంటే నేను ఫోన్పే చేస్తాను. ఫోన్పే చేసి అతనికి.
ఆ, ఓకే బ్రో, ఫోన్పే చేసేస్తాను. ఫోన్పే ఉంది కదా?
ఫోన్పే అవ్వడం లేదు.
ఫోన్పే లేదా? ఎలా?
చేంజ్ వచ్చిందన్న, ఇప్పుడు ఇచ్చి ఇస్తాను.